Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం కొన్ని కరెంట్ అఫైర్స్లోని ప్రాక్టీస్ క్వశ్చన్స్ మరియు వాటి యొక్క ఆన్సర్స్ ఒకసారి చూద్దాం. భారత్ సౌదీ అరేబియా సైన్యాలు రాజస్థాన్లో జనవరి ఇరవై తొమ్మిదిన సంయుక్త విన్యాసాలు చేపట్టాయి. రెండు దేశాలు తొలిసారిగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం పేరేంటి? ఆన్సర్ సదా తన్సిక్. అంతరిక్షంలో అత్యధిక కాలం గడిపిన వ్యక్తిగా వార్తల్లో నిలిచిన రష్యాకు చెందిన కాస్మోనట్ ఎవరు? ఆన్సర్ ఒలెగ్ కొనోనెంకో. ఐదు విడతల్లో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రోజులకు పైగా గడిపాడు. నెక్స్ట్ క్వశ్చన్, అభివృద్ధి చెందిన దేశాల్లో రైతుల స్థితిగతులు మనకు అంతగా తెలియదు, కానీ ధరల పెరుగుదల, ఉద్యోగ స్వామ్యం నుంచి తమను కాపాడాలని డిమాండ్ చేస్తూ నిరసనలు వ్యక్తం చేస్తున్న దృశ్యం ఇటీవల ఆవిష్కృతమైంది. అది ఎక్కడా? ఆన్సర్ యూరోపియన్ యూనియన్ దేశాల్లో. భారత్లో టెస్ట్ క్రికెట్ ఆడిన అతిపెద్ద వయసు ఆటగాడిగా డెబ్బై రెండేండ్ల కింద తొలితరం భారత క్రికెటర్ లాలా అమర్నాథ్ పేరిట ఓ రికార్డు ఉన్నది. ఓ ఇంగ్లాండ్ క్రికెటర్ దాన్ని బద్దలు కొట్టాడు. భారత్పై టెస్టుల్లో అత్యధిక వికెట్లు సాధించిన రికార్డును సొంతం చేసుకున్న ఆ క్రికెటర్ ఎవరు? ఆన్సర్ జేమ్స్ అండర్సన్, నలభై ఒక్క సంవత్సరాల నూట ఎనభై ఏడు రోజులు. క్యాన్సర్తో పోరాడుతూ ఇటీవల కన్నుమూసిన నమీబియా దేశ అధ్యక్షుడు ఎవరు? Answer Hage Geingob. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని ఆశిస్తూ ఉన్నాను. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. భూమి మీద అత్యంత చిన్నదైన అడవి పిల్లి తెలంగాణలోని ఓ అటవీ ప్రాంతంలో తిరుగుతున్నట్లు పరిశోధకులు గుర్తించారు. అది ఎక్కడా? ఆన్సర్ పోచారం వన్యప్రాణి సంరక్షణా కేంద్రం, మెదక్. జీవన్మృతుల అవయవాలను సేకరించి అవయవదాన ఉద్యమం కోసం అపార కృషి చేసినందుకు హయత్ ఇంటర్నేషనల్ ఎక్సలెన్స్ ఫ్రేమ్వర్క్ పురస్కారం అందుకున్న సంస్థ ఏది? Answer Telangana Jeevan Dhan. Australia parliament ఎగువ సభ సెనెట్కు తొలిసారిగా ఓ భారత సంతతి వ్యక్తి ఎన్నికయ్యారు. ఆయన ఎవరు? Answer Varun Ghosh, Labor Party తరపున. సినిమా యాక్టర్లు రాజకీయ రంగ ప్రవేశం చేయడం దక్షిణ భారతదేశంలో కొత్తేమీ కాదు. ఇటీవల ప్రముఖ తమిళ నటుడు జోసెఫ్ విజయ్ కొత్త పార్టీ పెడుతున్నట్లు ప్రకటించారు. దాని పేరేంటి? ఆన్సర్ తమిళ వెట్రి కలగం.
సంగీత రంగంలో ప్రతిష్టాత్మకమైన గ్రామీ అవార్డును వరుసగా నాలుగో ఏడాది దక్కించుకున్న గాయని గాయనిగా వార్తల్లో నిలిచిన అమెరికా పాప్ సింగర్ ఎవరు? ఈ ఏడాది ఏ ఆల్బంకి వచ్చింది? ఆన్సర్ టేలర్ స్విఫ్ట్ మిడ్ నైట్స్ అనే ఆల్బంకి వచ్చింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. శతాబ్దాలుగా ఆచారంగా వస్తున్న కుక్క మాంసం వినియోగాన్ని చట్టవిరుద్ధమని ప్రకటించే చారిత్రాత్మక చారిత్రక బిల్లును రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిదిన ఏ దేశ పార్లమెంట్ ఆమోదించింది? ఆన్సర్ దక్షిణ కొరియా. దప్పిక తీర్చుకోవడానికి తాగే నీరు ప్రాణహాని చేయగలదని ఏ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు తాజా తాజాగా చేసిన అధ్యయనంలో వెల్లడైంది? ఆన్సర్ కొలంబియా విశ్వవిద్యాలయం. రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర దినోత్సవ పరేడ్లో పాల్గొన్న ఢిల్లీ పోలీస్ మార్చ్ పాస్ట్ బృందానికి నేతృత్వం వహించిన ఐపీఎస్ అధికారిని ఎవరు? ఆన్సర్ శ్వేత కె సుగదన్. ఏ దేశంలో భూకంప ప్రభావిత జిల్లాల్లో మన దేశ నిధులతో నిర్మించిన ఇరవై ఐదు పాఠశాలలు, ముప్పై రెండు ఆరోగ్య ప్రాజెక్టులు, ఓ సాంస్కృతిక వారసత్వ కేంద్రాన్ని భారత విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ తన పర్యటనలో ప్రారంభించారు? ఆన్సర్ నేపాల్. ఇటీవల ఏ రాష్ట్రంలో పరిశోధకులు గుర్తించిన కొత్త రకం పాము జాతి కోరెల్ స్నేక్కి బ్రిటిష్ ఇండియా వైద్యుడు గోరే పేరు మీదుగా సినోమైక్రరస్ గోరీ అని నామకరణం చేశారు? ఆన్సర్ మిజోరాం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ముప్పై ఆరు నాటికి ఒడిశా వందవ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వంద కోట్ల విలువతో కూడిన హండ్రెడ్ స్టార్టప్లని ప్రారంభించాలన్న లక్ష్యంతో హండ్రెడ్ క్యూబ్ అనే స్టార్టప్ కౌన్క్లేవ్ను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఎక్కడ ప్రారంభించారు? Answer I I T Bhubaneswar. ఇటీవల రవిచంద్రన్ అశ్విన్ అత్యంత వేగంగా ఐదు వందల టెస్టు వికెట్లు సాధించిన భారత బౌలర్ మరియు ఎలైట్ ఫైవ్ హండ్రెడ్ టెస్ట్ వికెట్ల క్లబ్లో చేరిన రెండవ భారతీయుడు. అయితే ఎవరు ఈ క్లబ్లో చేరిన మొదటి భారతీయుడు? ఆన్సర్ అనిల్ కుంబ్లే. ఇటీవల నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ చేత పన్నెండు సంవత్సరాల నిషేధం విధించబడిన రచనా కుమారి ఏ క్రీడకు చెందిన వ్యక్తి? Answer hammer throw.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అబుదాబిలో తొలి హిందూ దేవాలయాన్ని రాజస్థాన్, గుజరాత్ల నుండి తెప్పించిన గులాబీ రంగు గల ఇసుక రాయితో ఏ సంస్థ నిర్మించింది? Answer BAPS. Next question, ఇటీవల కాజీ నేమ్ సిట్రన్ లెమన్ని రాష్ట్ర ఫలంగా ఏ రాష్ట్రం ప్రకటించింది? Answer Assam. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. అంతరిక్షంలో తరచుగా సంభవించే పేలుళ్ళ లాంటి సంఘటనల వెనుక ఉన్న రహస్యాన్ని ఛేదించడానికి ఏ దేశ అంతరిక్ష పరిశోధనా సంస్థ రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిదిన ఐన్స్టీన్ ప్రోబ్ అనే ఖగోళ ఉపగ్రహాన్ని ప్రయోగించింది? Answer China. Next question, ఏ దేశంలో హౌతీ తిరుగుబాటుదారుల స్థావరాలపై ఇటీవల అమెరికా, బ్రిటన్లు సంయుక్తంగా క్షిపణి వైమానిక దాడులు చేశాయి? Answer Yemen. Next question, యాభై ఎనిమిదవ జ్ఞానపీఠ అవార్డుకు ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ గుల్జార్ మరియు జగద్గురు రామభద్రాచార్య. భారతదేశపు మొదటి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ దివంగత జనరల్ బిపిన్ రావత్ విగ్రహాన్ని ఎక్కడ ఆవిష్కరించారు? Answer Dehradun. Next question, P M Surya Ghar Muft Bijli యోజనను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ నరేంద్ర మోడీ. దీని ద్వారా కోటి ఇళ్లకు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తారు. ఇవి ఫ్రెండ్స్ కొన్ని కరెంట్ అఫైర్స్లోని ప్రశ్నలు, వాటి యొక్క జవాబులు. మరికొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్తో మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.